అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. వానలు పడుతూ ఉంటే వేడి వేడిగా Kalyan Rasam అస్సలు అద్రిపోతుంది కదూ. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా గ్లాసులు గ్లాసులు తప్పకుండా తాగేస్తారు. అంతేకాదు జలుబు దగ్గు చేసినప్పుడు కూడా గొంతు రిలీఫ్ ఇవ్వటానికి మంచిగా హెల్ప్ అవుతుంది. మీరైతే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందు ఒక చిన్న రోల్ లాంటిది తీసుకోండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర. నేను ఇక్కడ జీలకర్ర తక్కువ వేస్తున్నాను, మీకు కావాలనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. 2 ఎండుమిరపకాయలు, అలాగే 3-4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే రసం తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆవాలు, ఒక్క ఎండుమిరపకాయ వేసుకుని ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకుని చిటపటలాడనివ్వండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న దోరటి 2 టమాటాలు, ఒక్క పచ్చిమిరపకాయ కూడా వేసుకుని బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. మనం ఇలా ఆయిల్లో టమాటాలను ఫ్రై చేయడం వల్ల మంచి రుచిని కూడా ఇస్తుంది. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. టమాటాలు తొందరగా మగ్గాలంటే మనం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న 4 టేబుల్ స్పూన్ల పప్పును కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పప్పు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళు, చిటికెడు పసుపు, హాఫ్ లీటర్ దాకా నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు, అంటే తక్కువ ఎక్కువ రసం చిక్కదనాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. ముందుగా దంచిపెట్టి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ అన్నీ దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకుని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ రసానికి అస్సలు గంటలు గంటలు మరిగించాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక పొంగు వచ్చింది కదా, మళ్ళీ ఇంకొక 2 పొంగులు వచ్చేంత వరకు ఒక్కసారి కలుపుతూ టేస్ట్ని అయితే చూసుకోండి. ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, పెద్దవాళ్ళు కూడా గొంతు సవరించుకోవడానికి గ్లాసులు గ్లాసులు తప్పకుండా తాగేస్తారు. ఈ రసంలో ఎంత టేస్ట్ ఇస్తుందో మన ఇంట్లోనే చెప్పేస్తుంది. అలా ఉడుకుతూ ఉంటే ఇల్లంతా మంచి సువాసన కూడా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో రుచికరమైన ఈ Kalyan Rasam నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ట్రై చేస్తారు కాదు, ట్రై చేశాక కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.